జహీరాబాద్ నియోజకవర్గ ఓటర్ మహాశయులకు శుభోదయం. రానున్న పార్లమెంటు ఎన్నికల్లో కోట్ల రూపాయలున్న నాయకులే పోటీ చేయాలన్నా, పేదవాళ్ళు పోటీకి అర్హులు కారా? ఒకసారి ఆలోచించమని విజ్ఞప్తి చేస్తున్నాం. కోట్ల రూపాయలు సంపాదించే నాయకులు తమ సొంత ఆస్తులను కాపాడడం కోసం పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసి తన ఆస్తులను కాపాడడం కోసం చేసే నాయకులు అవసరమా? ప్రజల కష్ట సుఖాల్లో నేనున్నా అంటూ ప్రజలకు అండదండగా ఉండే నాయకులు అవసరమా? ఆలోచన చేయాలి. మిత్రులారా, పార్లమెంట్ ఎన్నికల్లో పేదలు పోటీకి అర్హులు కారా? డబ్బున్న వాళ్ళే పోటీ చేయాలనా? వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వేల కోట్ల రూపాయలు సంపాదించే నాయకులు అవసరమా? ప్రజల్లో కష్ట సుఖాల్లో పాలు పంచుకొని నేనున్నానంటూ అండగుండే నాయకులు అవసరం లేదా? జహీరాబాద్ నియోజకవర్గంలో ప్రధాన సమస్య నీమ్జు చెరుకు రైతుల సమస్యను పట్టించుకుని పార్లమెంట్ సభ్యులు ఈరోజు ఎన్నికల్లో మళ్ళొకసారి నాటకాలు ఆడుతూ మీ ముందుకు వస్తే మీరు ఓట్లేస్తారా? ఆలోచన చేసుకోవాలి. ప్రజల సమస్యలు పరిష్కరించిన నాయకులకు ఎన్నుకుంటే నాయకుల తప్పు కాదు, ప్రజలదే తప్పు అవుతుంది. ఓటర్లందరూ ఆలోచించి మీ కష్టసుఖాల్లో పాలు పంచే నాయకులను ఎన్నుకోవాలి. ఎన్నికలప్పుడు పగటి వేషగాళ్ళతో వేషాలు వేసే నాయకులను ఎన్నుకుంటే ఎన్నికల తర్వాత వారు కనీసం మీ కనుచూపు మేరలో కనబడరు, మీ సమస్యలు ఉన్నప్పుడు మీకు స్పందించరు. ఇలాంటి నాయకులను గెలిపించుకోవడం అవసరమా? ఆలోచన చేయమని చెప్పి జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్లందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో పేదలను, పేదల పక్షాన పోరాడే నాయకులను పార్లమెంటుకు పంపి మీ యొక్క సమస్యలు తీర్చుకోవాలి తప్ప కోట్ల రూపాయలున్న నాయకులకు ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కల్పిస్తే మరోసారి 5 సంవత్సరాలు మోసపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్లారా ఆలోచించుకోండి, సమస్యలపై స్పందించే నాయకుడిని ఎన్నుకోమని చెప్పేసి కోరుతుంది నవతరం. జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో వేలాది మంది నిరుద్యోగులు రోడ్లపై తిరుగుతున్నా పరిశ్రమ యజమానులకు తొత్తులుగా వ్యవహరించి కనీసం ఉద్యోగాలు కల్పించిన నాయకులు మనకు అవసరమా? ఆలోచన చేయాల్సిన అవసరం నిరుద్యోగులకు ఉన్నది. పార్లమెంట్ ఎన్నికల్లో నిరుద్యోగులు మోసపోతే మరొక 5 సంవత్సరాలు గోసపడతారు. ఆలోచన చేసుకోవాలి, మంచి నాయకుని ఎన్నుకోవాలి. మీ కష్ట సుఖాల్లో మీ ఉద్యోగ కల్పన కోసం భాగస్వామ్యమైన నాయకులను గెలిపించుకోవాలని కోరుతా ఉన్నాం. సంవత్సరాల కొద్దీ పార్టీ కోసం కష్టపడుతూ, పార్టీ జెండాలు మోస్తూ, ఉద్యమాలు చేస్తూ, ధర్నాలు రాస్తారోకులు చేస్తూ కేసులు మీదేసుకున్న నాయకులు మాత్రం ఎంపీలకు పోటీలకు అర్హులు కారు. కానీ డబ్బున్న వాళ్ళు, వేల కోట్ల రూపాయల ఆస్తులున్న వాళ్ళు, పరపతి ఉన్న వాళ్ళకి మాత్రమే పార్లమెంట్ టికెట్లు ఇస్తామంటే పార్టీలది ఇది ప్రజాస్వామ్య పద్ధతినా అని ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. పార్టీలలో సంవత్సరాల కాలం కష్టపడి కారం రొట్టె తిని కష్టపడ్డ కార్యకర్తకు పార్లమెంటుకు పంపితే ఆ పార్టీలో గౌరవం దక్కుతుంది తప్ప కోట్ల రూపాయలున్న నాయకులను పంపితే మాత్రం పేదలను మరోసారి గొంతు నొక్కిన వాళ్ళే అవుతారు. పేదవారికి అవకాశం కల్పించాలి, ప్రజల కష్టసుఖాల్లో పాలుపంచే నాయకులను అవకాశాలు కల్పించాలని చెప్పేసి కోరుతున్నాం.